స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయినాయి కదా. మేమైతే ఈరోజు మా చెర్రీ స్కూల్కి వెళ్ళి ఫీజు విషయం అయితే మాట్లాడేసాము. అక్కడైతే బుక్స్ అయితే తీసుకున్నాము. టెక్స్ట్ బుక్స్ అన్నీ అక్కడే కొనాలన్నారు. తప్పకుండా ఇక అక్కడే కొనేసాము. టెక్స్ట్ బుక్స్కి వచ్చేసి చాలా ఎక్కువైపోయింది. ఫస్ట్ క్లాసే మా చెర్రీ అయితే. ఫస్ట్ క్లాస్ బుక్స్కి ఓన్లీ టెక్స్ట్ బుక్స్కి మాత్రమే 5000 రూపీస్ అయింది. ఇంకా నోట్స్ బుక్స్ ఏమేమి తీసుకోవాలో అక్కడ చెప్పారు. ఇక వెళ్ళి టెక్స్ట్ నోట్ బుక్స్ తీసుకుందాం అనేసి మేమైతే ఇక్కడ బుక్ స్టోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక బుక్ స్టోర్ ఉంటుంది, సెంట్రల్ బుక్ స్టోరు. ప్రతి ఒక్క బుక్ ఇక్కడ దొరుకుతుంది. స్కూల్ బుక్స్, కాలేజ్ బుక్స్, ప్రతి ఒక్క టెక్స్ట్ బుక్ అయినా నోట్ బుక్స్ అయినా ఆల్ స్టేషనరీ ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ అన్ని ఐటమ్స్ హోల్సేల్ రేట్లకే ఇస్తారు. అందుకోసమని మేమైతే ఇక్కడే తీసుకుంటాము. చెర్రీకి నర్సరీ నుండి మేము ఇక్కడే తీసుకుంటున్నాము. చాలా బాగుంటాయి బుక్స్, క్వాలిటీ పరంగా కానీ రేట్ పరంగా కానీ ప్రైస్ చాలా చాలా బాగుంటుంది ఇక్కడ మాకైతే నచ్చ. అందుకని మేమైతే ఇక్కడే తీసుకుంటాము రెగ్యులర్గా. షాప్ అతను కూడా చాలా హోల్సేల్ రేట్కి ఇస్తాడు. ఇక్కడ దొరికినంత హోల్సేల్ రేట్లో మాకు దగ్గరలో అయితే ఎక్కడా లేదు, ఈ ఒక్క షాపే ఉంది హోల్సేల్లో. అందుకోసం ఇక్కడే తీసుకున్నాము. నాకైతే ఇక్కడ ఉన్న షాప్లో ఉన్న బుక్స్ అన్నీ క్వాలిటీ చాలా బాగా నచ్చాయి. ఇక్కడ చూడండి, ఈ నోట్స్ అన్నీ అయితే తీసుకున్నాము. మొత్తం 17 నోట్ బుక్స్, ఇంకా వాటికి కవర్స్, ఇంకా పెన్సిల్ బాక్స్, స్టాప్లర్, ఇవన్నీ బుక్స్కి కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఇక్కడ తీసుకున్నాము. అక్కడ చూడండి, చెర్రీగా బుక్స్ తీసుకున్నామని ఆనందంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. కానీ పాపం స్కూల్ ఓపెన్ కాగానే మా చెర్రీకి అయితే ఫీవర్ వచ్చింది. ఏం చేస్తాం, ఇన్ని రోజులు బాగానే ఇంట్లో ఉన్నాడు. స్కూల్ అనేసరికి భయంతో అయితే తనకి ఫీవర్ వచ్చింది. ఇంకా మరి రేపు వెళ్తాడో వెళ్ళడో నాకైతే తెలియదు. కానీ బుక్స్ అయితే తీసుకొని అయితే పెట్టాను. ఇంకా బ్యాగ్ తీసుకోవాలి, షూ తీసుకోవాలి, ఇంకా వాటర్ బాటిల్స్, టిఫిన్ బాక్సెస్ అవన్నీ అయితే ఇంకా తీసుకోవాలి, తీసుకోలేదు. ఈ బుక్స్ ఏమేమి ఉన్నాయి, టెక్స్ట్ బుక్లు ఏమేమి ఉన్నాయి, నోట్బుక్స్కి ఎంత అయింది, ఏమేమి తీసుకున్నాను, దేనికి ఎంత రేట్ పడింది అని అయితే ఇంకో వీడియో చేయమని చెప్తే తప్పకుండా వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మేమైతే ఇంకా బుక్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ స్కూల్ ఫీజు విషయానికి వస్తే ఫీజు అయితే మరీ ఏం ఎక్కువ పెంచలేదు, కానీ యూనిఫామ్కి ఇంకా బుక్స్కి నాకైతే చాలా రేట్ అనిపించింది. ఓన్లీ యూనిఫామ్కే 1500 రూపీస్ అంట. ఓన్లీ వన్ డ్రెస్కి 1500 రూపీస్ చాలా ఎక్కువ అనిపిస్తుంది కదా. మరి మీరేమంటారు, ఎక్కువనా తక్కువనా చెప్పండి. స్పోర్ట్స్ యూనిఫామ్ మా వీక్లీ 2 టైమ్స్ వేసే యూనిఫామ్కి మాత్రమే 1500 రూపీస్ అంట. మళ్ళీ డైలీ వేసే యూనిఫామ్కి కూడా 1500 రూపీస్ అంట. చాలా ఎక్కువ అనిపిస్తుంది కదా. మరి మీరేమంటారు, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము ఇంటికి వచ్చేసాము బుక్స్ తీసుకొని. ఇదిగో చూడండి, మా జనని అయితే బుక్స్ నాకు కావాలని ఏడుస్తూ ఉంది.
జననికి కావాలి కావాలి అని మా జనని అయితే ఏడుస్తూ ఉంది.
తనకి రాసుకోవడం అంటే చాలా ఇష్టము. బుక్స్ అన్నీ ఇచ్చేయండి అని ఏడుస్తుంది.
పోతే అయిపోతుంది.
ఇచ్చామనుకో ఇంకా చింపి పడేస్తుంది అనమాట. ఏది ఏమైనప్పటికీ మన మిడిల్ క్లాస్ వాళ్ళకి పిల్లల్ని చదివించాలంటే ప్రైవేట్ స్కూళ్ళలో చాలా కష్టం కదా. ఏమంటారు కామెంట్.